కేజీఎఫ్ సిరీస్ పై ఇండియా వైడ్గా మంచి క్రేజ్ క్రియేట్ అయింది. కేజీఎఫ్ విషయంలో డైరెక్టర్ విజన్కు ఆడియన్స్ ఫిదా అయిపోయారు. ఈ సినిమాలో యష్ను డైరెక్టర్ చూపించిన విధానానికి కూడా ఫుల్ మార్క్స్ పడ్డాయి. ఒక హీరోకి ఎలివేషన్ సీన్స్ పెడితే ఏ రేంజ్లో ఉంటుందో కేజీఎఫ్లో క్లియర్ కట్గా చూపించాడు డైరెక్టర్. ఇక ఈ ప్రాజెక్ట్లో మరో సినిమా రానుంది. కేజీఎఫ్ పార్ట్ త్రీగా రాబోతున్న సినిమా విషయంలో డైరెక్టర్ ప్రశాంత్ నీల్ ఇప్పటి నుండే వర్కౌట్ మొదలు పెట్టడం చూసి జనాలు షాక్ అవుతున్నారు. ప్రశాంత్ చేతిలో ముగ్గురు స్టార్ హీరోలు ఉన్నారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్తో ఒక సినిమా చేస్తున్నాడు. డ్రాగన్ అనే వర్కింగ్ టైటిల్తో ఈ సినిమా ముందుకు వెళ్తోంది. ఈ సినిమా తర్వాత ప్రభాస్తో సలార్ సీక్వెల్ రానుంది. దీనికి సంబంధించి ఇప్పటికే కొంత షూటింగ్ కూడా కంప్లీట్ చేశాడు. ఈ సినిమా తర్వాత యష్ హీరోగా కేజీఎఫ్ పార్ట్ త్రీని ప్లాన్ చేస్తున్నాడు డైరెక్టర్. అయితే ఈ మూడు ప్రాజెక్టులకు ఒకేసారి వర్క్ చేయడం సెన్సేషనల్గా మారింది. కేజీఎఫ్ టూకు ప్రీక్వెల్గా ఈ సినిమా రానున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఈ సినిమా రెండో భాగంలో చూపించని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి ఎనభై ఒకటి మధ్యకాలం నాటి రాకీ బాయ్ జీవితాన్ని చూపిస్తారు. ఇది వచ్చే ఏడాది చివర్లో సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. అయితే ఖాళీ టైంలో ఈ సినిమాపై వర్క్ చేయడం మొదలుపెట్టాడు ప్రశాంత్ నీల్. కథ విషయంలో చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటున్నాడు. కేజీఎఫ్ పార్ట్ టూ విషయంలో కొన్ని కమెంట్స్ వచ్చాయి. సినిమాలో కథ లేదు అనే విమర్శలు రావడంతో ఈ సినిమాపై గట్టిగానే వర్కౌట్ చేస్తున్నాడు. ప్రస్తుతం ప్రభాస్ వేరే సినిమాలతో బిజీగా ఉండడం, ఎన్టీఆర్ వార్ టూ సినిమాతో బిజీగా ఉండడంతో కేజీఎఫ్ త్రీ కోసం వర్క్ మొదలుపెట్టాడు. పార్ట్ టూ సమయంలోనే దీనికి సంబంధించి కొంత షూటింగ్ కంప్లీట్ అయింది. అయితే ఇప్పుడు మిగిలిన షూటింగ్ కోసం ప్రశాంత్ నీల్ ప్లాన్ ఏంటి అనేది ఇంట్రెస్టింగ్గా మారింది. ప్రస్తుతం యష్ టాక్సిక్ అలాగే రామాయణం చిత్రాలతో బిజీ బిజీగా ఉన్నాడు. ఈ రెండు పూర్తయిన వెంటనే కేజీఎఫ్ త్రీ కోసం వర్క్ చేస్తాడు. ఆ రెండు పూర్తయ్యే టైంకి ప్రశాంత్ కూడా ఫ్రీ అయ్యే ఛాన్స్ ఉంది. కేజీఎఫ్ సినిమాలతో పాన్ ఇండియా స్టార్గా మారిన ఈ డాషింగ్ హీరోకి ఇప్పటికే చిత్ర నిర్మాణ సంస్థ హోంబలే ఫిలిమ్స్ అడ్వాన్స్ కూడా ఇచ్చేసిందట. ఇక ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ ప్రాజెక్ట్కు సంబంధించి ఫిబ్రవరి రెండో వారంలో వర్క్ మొదలయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ అలాగే కొంత షూటింగ్ కూడా కంప్లీట్ చేసిన డైరెక్టర్ ఎన్టీఆర్ కోసం వెయిట్ చేస్తున్నాడు. మొన్న మధ్య సలార్ సీక్వెల్ కోసం కూడా వర్క్ చేస్తున్నట్లు మేకర్స్ అనౌన్స్ చేశారు.